వేసే మొత్తం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం తగిన సరిపడినంత కారం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, 2 చెంచాలు సాల్టు. పెరుగు వేసుకోవాలి ఇలాగా. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ దమ్ బిర్యానీ.
ఇది కోసిలా
ఇలా కొత్తిమీర వేసుకోవాలి, తరుగున్న కొత్తిమీర,
అంతే చాలు.
పుదీనా వేసుకోవాలి,
ఆ, ఆ.
బిర్యానీ ఆకు వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా
ఇంకా
కలిపి పెట్టుకున్న చికెన్ ఇలా నిమ్మకాయ వేసుకోవాలి ఫ్రెండ్స్.
కరెక్ట్గా.
కేజీన్నర చికెన్కి ఒక నిమ్మకాయ పిండుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా చేసుకోవాలి. చికెన్ మసాలా కలుపుకోవాలా, గరం మసాలా వేసుకోవాలా,
పోతే అదే ఏడుస్తుంది.
అగా ఆయిల్ వేసుకోవాలా, మరగబెట్టింది అలా కలుపుకోవాలా. ఆనియన్స్ వేసుకోవాలా, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్. ఇక మొత్తం కలిపినాక ఇగో ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలా. ఇగోండి కొద్దిసేపు ఉడికినాక ఇలా మంచిగా కలుపుకోవాలా. ఇలా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రైస్ అయినమ్మట తీసి దాంట్లో వేసుకోవాలి.
బాత్రూమ్ ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. చూడండి, ఈ రైస్ దాంట్లో వేసుకోవడమే.
ఇదేనా నువ్వు అన్నది యాప్?
వైజాగ్ లో ఉన్న అన్ని బేకరీలు ఈ డిజైన్ మేము చేయలేము చేయము అన్న తర్వాత ఈ కస్టమర్ మా దగ్గరకు వచ్చారు భయ్య. కస్టమర్ ఇచ్చిన కేక్ డిజైన్ సింపులే, కానీ ఆవిడకి అందులో గుర్రాలు.
మనం ముందుగా వేంపుకున్న ఆనియన్స్. హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. కలర్ చూడండి.
మీది?
అది పట్టుకో, ఇది వెళ్ళిపోతుంది.
Hi friends.
Hi friends, ఇగో చికెన్ బిర్యానీ. ఇగో నా చికెన్ పీస్,
చికెన్ పులుసా?
చికెన్ పీస్ అన్నమాట.